రెండవ రోజు ఎస్సీ వర్గీకరణ విచారణలో నిజంగా ఎస్సీ వర్గీకరణ ప్రస్తావన కనుక మనం ఒకసారి గమనిస్తే 1994 ఈదుమూడిలో ప్రారంభమై 30 సంవత్సరాలు గడిచిన చరిత్ర ఉంది. మరి వివిధ కమిటీ కథనాలు చాలా వచ్చినప్పటికీ మరి ఇదే ఎస్సీ వర్గీకరణ మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి, కేసీఆర్ వీళ్ళు చేసిన వాగ్దానాలు ఏంది, వాళ్ళు ఇచ్చిన హామీలేంది, వివిధ కమిటీలు వేసినప్పటికీ, సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నప్పటికీ, హైకోర్టు తీర్పులు ఉన్నప్పటికీ నిజంగా వర్గీకరణ అంశం అనేది ఓ స్టేట్ సబ్జెక్ట్ అని చెప్పేసి చాలాసార్లు అసెంబ్లీలో ఎన్నోసార్లు తీర్మానాలు పెట్టినప్పుడు కూడా ఆ తీర్మానాన్ని వీగిపోవడం, మరి అదే వైఎస్ రాజశేఖర రెడ్డి, అదే చంద్రబాబు నిజంగా ఒక 4 సంవత్సరాల పాటు ఎస్సీ వర్గీకరణ, ABCD వర్గీకరణ క్లాసిఫికేషన్ చేసిన తర్వాతకి మరి కొన్ని ఒత్తిళ్లకి తలొగ్గి వెనకకు పోయి మరి రద్దు చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడిది. మరి చంద్రబాబు నాయుడు ఆయన నీరుగార్చడానికి, వైఎస్ రాజశేఖర రెడ్డి పట్టించుకోపోవడానికి కేసీఆర్ కూడా telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి మాదిగల చరిత్రని, మాదిగల యొక్క వాళ్ళ పోరాటాన్ని, వాళ్ళ జ్ఞానాన్ని ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చిన చంద్రశేఖర్ రావు కూడా మోసం చేసిన చరిత్ర మరి కేసీఆర్కున్నది. ఏదేమైనప్పటికీ నిరాటకంగా, ఆగకుండా, అలసిపోకుండా, అమ్ముడుపోకుండా పోరాటం చేస్తూనే సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉన్నది. మరి ఆ విచారణ తాలూకు ఏ అంశం ఉన్నది అన్న విషయం కూడా చదివే ప్రయత్నం చేద్దాం. బుధవారం రెండో రోజు ఎస్సీ వర్గీకరణ విచారణలో ఎస్సీ వర్గీకరణను బలపరుస్తూ కపిల్ సిబాల్ గారు 7 జడ్జీల రాజ్యాంగ ధర్మాసనం వాళ్ళ ముందు వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా కృష్ణ మాదిగ కపిల్ సిబాల్ గారితో ఎస్సీ వర్గీకరణ ఆవశ్యకత, అనివార్యతను గురించి చర్చించారు. తాను భారత సుప్రీంకోర్టులో అనేక ఉన్నత స్థాయి కేసులను ప్రాతినిధ్యం వహించడమే కాకుండా కేంద్ర మంత్రివర్యులుగా కూడా పలు శాఖల్లో పనిచేశాడు. కేంద్ర ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రిగా, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా సేవలు అందించాడు. అదేవిధంగా telangana ప్రభుత్వం తరపున ఎస్సీ వర్గీకరణను బలపరుస్తూ వాదనలు వినిపించిన ప్రముఖ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా గారితో, మందకృష్ణ మాదిగ గారితో సుప్రీంకోర్టులో జరుగుతున్న విచారణలో telangana రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎస్సీ వర్గీకరణ ప్రాముఖ్యతని, మాదిగల ఉపకులాల ఆవేదనని 7 జడ్జిల ధర్మాసనం ముందు ప్రముఖ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా గారు వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు ఆవరణలో సిద్ధార్థ్ లూథ్రా గారితో మందకృష్ణ మాదిగ గారు జరుగుతున్న పరిణామాల మీద చర్చించారు. telangana రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా వాదనలు వినిపించేలా న్యాయవాదిని నియమించడంతో నియమించడంలో అలాగే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వ్యవహరించడంలో తీవ్రంగా కృషి చేసిన మాదిగ జాతి ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఏదేమైనప్పటికీ మరి దానికి సంబంధించిన ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన మరి వాదనలు నిజంగా సీనియర్ న్యాయవాదులు ఉన్నారు. మరి అదేవిధంగా గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ సీనియర్ పార్టీ సిడబ్ల్యూసిలో పనిచేసిన కపిల్ సిబాల్ గారు ఆయన ఒక లాయర్గా ఉంటూనే మరి నిజంగా ఎస్సీ వర్గీకరణ అనేది జరగాలి. ఇప్పుడు ఎస్సీ ఉపకులాలకు కూడా ఇప్పుడు telangana రాష్ట్రంలో 59 ఉపకులాలు ఉన్నాయి. ఉమ్మడి andhra pradesh లో 72 ఉపకులాలు ఉంటుండే. మరి అట్టడుగు వర్గాలకు కూడా విద్య, వైద్య, ఆరోగ్య మరియు రాజకీయ, సాంస్కృతిక ప్రతి శాఖలలో కూడా అన్యాయం జరుగుతూ ఉంది. ప్రధానంగా విద్యాశాఖలో, ఉన్నత ఉద్యోగాలలో, లేకుంటే ఆ ఉద్యోగంలో ఉండే అభ్యున్నతకు సంబంధించి నిజంగా కుంటుపడి ఉన్నది. నిజంగా మాదిగలు, మాలలు మరి ఉపకులాల్లో వాళ్ళ జనాభా వారీగా దామాషా ప్రకారం వాళ్ళ జనాభా ఎంత మేరకు ఉందో అంత మేరకు ఉద్యోగాలు రావట్లేదని చెప్పేసి వాళ్ళ డిమాండ్ ముందర పెట్టిరు. మరి ABCD వర్గీకరణ సాధ్యాలని ఏ విధంగా ఉన్నది, అటు జరుగుతున్న పరిణామాలని సామాజిక telangana ద్వారా S10 TV channel ద్వారా అందిస్తామని తెలియజేస్తున్నాం.